హాయ్ అండి, నమస్తే. Welcome back to Krishna's kitchen. ఈరోజు మన వీడియోలో ఎంతో రుచిగా ఉండే పచ్చిమిర్చి టమాటా పప్పు ఎలా చేయాలో తెలుసుకోబోతున్నాము. వాటికి కావాల్సిన పదార్థాలు: ఒక పెద్ద టమాటో, 10 నుండి 12 పచ్చిమిర్చి, చింతపండు, ఒక ఆనియను, 2 లేదా 3 రెమ్మల కరివేపాకు మరియు పసుపు, ఉప్పు తగినంత, పోపు దినుసులు, ఎండు మిరపకాయలు, పోపుకి కరివేపాకు. ఇప్పుడు మనము ఒక టమాటో తీసుకొని ఈ విధముగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు కప్పుల కందిపప్పు తీసుకుంటున్నాను కాబట్టి నేను ఒక పెద్ద టమాటో తీసుకుంటున్నానండి. మీరు ఒకవేళ 4 కప్పుల కందిపప్పు తీసుకోవాలనుకుంటే దానికి మీరు 2 టమాటోలు యూజ్ చేయాలి. ఇక్కడ నేను ఒక ఆనియన్ యూజ్ చేస్తున్నానండి. 2 కప్పుల కందిపప్పుకు ఒక ఆనియన్ పడుతుంది. ఒకవేళ మీరు 4 కప్పులు వాడితే 2 ఆనియన్లు పడుతుంది. ఇప్పుడు ఒక టీ గ్లాస్ తీసుకొని కొలతకు టీ గ్లాస్తోని రెండు టీ గ్లాసుల కందిపప్పు మనం వేసుకుందాం. అది కడిగిన తరువాత అందులోకి మనము 2 టీ గ్లాసుల కందిపప్పుకు 2 కప్పుల నీళ్ళు పడుతుంది. ఇందులోకి మనం పచ్చిమిర్చి వేసుకుందాం. 10 లేదా 12 పచ్చిమిర్చి వేసుకుందాం. కట్ చేసుకున్న టమాటో ముక్కలు, ఆనియన్స్ వేసుకుందాం. ఇందులోకి మనము కరివేపాకు తీసుకుందాం. సాల్ట్ తగినంత మనం వేసుకుందాం. ఇందులోకి మనము ఇప్పుడు పసుపు వేసుకుందాం. పసుపు తగినంత. ఇప్పుడు ఈ విధంగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత మనము స్టవ్ వెలిగించి మనము పప్పును ఉడికించుకుందాం.
మీడియం ఫ్లేమ్లో పెడితే బాగా ఉడుకుతుందండి. మీరు హై ఫ్లేమ్లో పెట్టొద్దండి. హై ఫ్లేమ్లో పెట్టడం వలన అడుక్కి పడుతుంది పప్పు. పప్పు అనేది అడుగు పడుతుంది. ఇప్పుడు మనము ఒకసారి ఓపెన్ చేసి పప్పు ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ కలుపుకుందాం. ఇంకొన్ని నిమిషాలు పడుతుంది కాబట్టి మళ్ళీ అలా అలా ఉంచుదాం. పప్పు మనం రోజు ఆహార నియమాలలో పాటించాలండి, ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే పప్పులో చాలా ప్రోటీన్ ఉంటుంది కాబట్టి మనము ఖచ్చితంగా రోజు ఆహార నియమాలలో తీసుకోవాలి. మనం చాలామంది మనమందరం ఎక్కువగా నాన్ వెజ్ తీసుకుంటున్నామండి. నాన్ వెజ్కి బదులు మనము ఈ విధంగా పప్పు తీసుకుంటే మన ప్రోటీన్ అనేది బాగా వస్తుంది. ప్రోటీన్ అనేది మన బాడీకి చాలా ఇంపార్టెంట్ అండి. కాబట్టి పప్పు తినడం బాగా అలవాటు చేసుకోవాలి రోజు మన ఆహార పద్ధతిలో. ఇప్పుడు ఒకసారి మనము పప్పు ఉడికిందో లేదో చూద్దామండి. చూసారండి, పప్పు ఉడికిపోయిందండి. ఒకసారి ఈ విధంగా మనం కలుపుకొని చెక్ చేసుకుందామండి. చూసారండి, ఇలా మెతికిపోయిందండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనము ఒకసారి ఈ విధంగా చేసుకుందామండి. ఈ విధంగా మనం క్రష్ చేసుకుందామండి. ఇందులోకి మనము చింతపండు గుజ్జుని యాడ్ చేసుకుందామండి. ఒకసారి ఈ విధంగా ఇలాగా మనము కలుపుకోవాలి. తర్వాత మనము పోపుకి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేసుకొని 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. నేను పప్పులో ఎటువంటి ఆయిల్ యూజ్ చేయలేదండి ఉడికించడానికి, ఎందుకంటే నేను పోపులో ఆయిల్ వేసుకుంటున్నాను కాబట్టి అది సరిపోతుంది. ఇందులోకి మనము పోపు దినుసులు వేసుకోవాలి. వేగేంత వరకు అలా ఉంచాలి. ఇప్పుడు వీటిని బాగా కలపాలి.
ఈ విధంగా కలపాలి. ఈ విధంగా కలపడం వలన పోపు దినుసులు అనేటివి బాగా వేగుతాయి. ఇప్పుడు ఇవి బాగా వేగాక పప్పు ఈ విధంగా వేసుకోవాలండి. పప్పు అనేది తాలింపు చుట్టూ మనం పప్పు వేసుకోవడం వలన మనము వేరే సర్వింగ్ బౌల్లోకి పప్పు ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు పప్పు అనేది ఈజీగా బౌల్లోకి పోతుంది. లేదు అంటే తాలింపు అనేది అలాగే ప్యాన్లోనే ఉండిపోతుంది. కాబట్టి మనం ఈ విధంగా చేసుకోవడం వలన తాలింపు అనేది పప్పుతో పాటు సర్వింగ్ బౌల్లోకి వచ్చేస్తుందండి. ఇప్పుడు మనము తాలింపు ఇలా ఈ విధంగా వేసుకొని మనము కలుపుకోవాలి ఒకసారిగా. చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా ఎంత టేస్టీగా ఉందో పప్పు. ఇప్పుడు ఇందులోకి మనము ఆమ్లెట్ చేసుకుందామండి. ఇప్పుడు నేను ఆనియన్స్ ఈ విధంగా, పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. చాలా బెస్ట్ కాంబినేషన్ అంటే మనకి పప్పు ఆమ్లెట్ అండి. ఎప్పుడు అసలు తిరిగే లేదండి వీటి ఈ రెండు కాంబినేషన్కి టేస్ట్కి. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మనం ఆయిల్ వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేగాక ఇందులోకి మనము ఒక గుడ్డు వేసుకోవాలి. ఒక గుడ్డు పగలగొట్టుకొని ఇలా ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఎగ్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వీటి మీద వేసుకోవాలి. ఆనియన్స్ 50% రోస్ట్ అయితే చాలండి, 50% ఫ్రై అయితే చాలండి. మరీ ఎక్కువగా వేగనవసరం లేదు ఆనియన్స్. అప్పుడే మనకి పప్పులోకి చాలా టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడు కాసేపు అలా వేగనిద్దామండి. ఇందులోకి మనము సాల్ట్ వేసుకుందామండి. అలాగే కొంచెం చిల్లీ పౌడర్ వేసుకుందామండి. నేను చాలా సింపుల్గా చేశానండి ఆమ్లెట్, అంత పెద్ద ప్రాసెస్ కూడా కాదండి. ఈజీగా సింపుల్గా 2 to 5 మినిట్స్లో అయిపోతుంది. ఇప్పుడు బాగా వేగనిద్దామండి. అంతే అండి, అయిపోయింది. ఇప్పుడు మనము దీన్ని ఫ్లిప్ చేసుకుందామండి. ఈ విధంగా ఫ్లిప్ చేసుకుందాం. ఫ్లిప్ చేసుకొని 2 సైడ్స్ మనం బాగా కాల్చుకుందామండి. అంతే అండి రెసిపీ. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఫాలో అవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం అని చెప్పేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. Bye bye.